Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. తయారు చేయ విధానం ఏంటో చూసేద్దాం. పావు కిలో వరకు బెండకాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. బెండకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇలా బెండకాయల్ని అన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఉద్దిబేళ్ళు, శనగబేళ్ళు వేసుకున్నాము. ఒక ఆరు వరకు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పెద్దదోటి తరిగి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించుకుందాము. పది నిమిషాలు అయిందండి. కట్ చేసుకున్న ఈ బెండకాయలు వేసుకుందాము. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకటి టమాటా పెద్దది కట్ చేసుకున్నాను, అది వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పుతో శనగపిండి తీసుకుంటున్నానండి. రెండు స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి అండి, లిక్విడ్ మాదిరి. ఈ బ్యాటర్ అంతా ఇందులోకి వేసుకుందాము. ఇందులోనే ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు వేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను.
ఈ కర్రీ అంతా దగ్గర పడేకి మినిమం పది నిమిషాలు పడుతుందండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇంతేనండి, వేడివేడిగా బెండకాయ మజ్జిగ పులుసు రెడీ అయిందండి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ బెండకాయ మజ్జిగ పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.